నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, అతనికి ఇటీవల telangana high court bail మంజూరు చేసింది. అయితే ఆ బెయిల్ను రద్దు చేయాలంటే ఒక పిటిషనరు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. నిన్న ఈ పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద స్పందించలేమంటూ ఆ పిటిషన్ని కొట్టిపడేసింది. సో తద్వారా ఏమైందంటే telangana high court ఇచ్చిన బెయిల్ ప్రస్తుతం జానీ మాస్టర్ కంటిన్యూ అవుతుంది. అంటే జానీ మాస్టర్కు సుప్రీంకోర్టు భారీ ఊరట లభించింది. ఎందుకంటే జానీ మాస్టర్ బెయిల్ని రద్దు చేయాలంటూ ఫిర్యాదుదారు వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. అంటే ఏంటంటే హైకోర్టును సమర్థించినట్టే పరోక్షంగా. సో సుప్రీంకోర్టులో కూడా మన జానీ మాస్టర్కు భారీ ఊరట లభించినట్టే అయింది.